అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఉద్యోగులకు దసరా కానుక ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతీయ రైల్వే ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పనుంది. ఇక ఈ దీపావళికి రైల్వే శాఖ తన ఉద్యోగులకు గొప్ప వార్తనైతే అందించనుంది. వాస్తవానికి దీపావళి రోజున ఇచ్చే బోనస్ను ఏడవ వేతన సంఘం జీతం ప్రకారం లెక్కించాలని రైల్వే మంత్రి అశ్వని వైష్ణవ్ను రైల్వే ఉద్యోగుల సంఘం అభ్యర్థించింది. అయితే రైల్వే ఉద్యోగుల సంఘం ఈ అభ్యర్థనను ప్రభుత్వం అంగీకరించి నిర్ణయం వారికి అనుకూలంగా వస్తే ఈ దీపావళికి రైల్వే ఉద్యోగులందరికీ కనీసం 28,200 రూపాయల ప్రయోజనం లభిస్తుంది. ప్రభుత్వం సూచనల ప్రకారం రైల్వే ఉద్యోగులు 78 రోజుల బేసిక్ జీతంతో సమానంగా బిఎల్బి బోనస్ పొందాలని ఐఆర్ఈఎఫ్ నొక్కి చెప్పింది. ఇక ప్రస్తుత పరిస్థితి గురించి మాట్లాడుకుంటే, ఇండియన్ రైల్వే ఎంప్లాయీస్ ఫెడరేషన్ జాతీయ ప్రధాన కార్యదర్శి సర్వజిత్ సింగ్ మాట్లాడుతూ, ఆరవ వేతన సంఘం ప్రకారం కనీస వేతనం నెలకు 7,000 బోనస్ అందుబాటులో ఉందని చెప్పారు. ఏడవ వేతన సంఘం ప్రకారం ఈ మొత్తం 18,000కు పెరుగుతుంది. కనీస వేతనం 7,000 ఆధారంగా బిఎల్బిని లెక్కించడం రైల్వే ఉద్యోగులకు అన్యాయం చేయడమేనని ఆయన అన్నారు. ఏడవ వేతన సంఘం ఆధారంగా రైల్వేల ప్రాథమిక వేతనం 18,000. దీని ప్రకారం 78 రోజులకు 17,951 బోనస్ చాలా తక్కువ. ఇక 18,000 బేసిక్ జీతం పరిగణనలోకి తీసుకుంటే 78 రోజుల బోనస్ 46,159 అని ఐఆర్ఈఎఫ్ జనరల్ సెక్రటరీ తెలిపారు. ఇక ఇప్పుడు ఏడవ వేతన సంఘం ప్రకారం 78 రోజుల బోనస్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లయితే ప్రతి ఉద్యోగికి కనీసం 28,208 ప్రయోజనం లభిస్తుంది. ఏడవ వేతన సంఘం ఆధారంగా బోనస్ అందజేస్తే రానున్న పండుగను సంతోషంగా జరుపుకోవచ్చని రైల్వే ఉద్యోగుల సంఘం లేఖ ద్వారా పంపిన అభ్యర్థనలో పేర్కొంది.